నమస్తే, నేను మీ శ్రీనివాస్. హ్యాకర్స్ విజృంభిస్తున్నారు, రోజు రోజుకి పెరుగుతూ ఉంది. హ్యాకర్స్తోని సాధారణ వ్యక్తులకు రోజు రోజు ముప్పు పొంచి ఉంది. మరి ఈ హ్యాకర్స్ని, సైబర్ నేరగాళ్ళని అడ్డుకోవడానికి ఎన్ని పథకాలు ఉన్నా కూడా మరి వాళ్ళు విజృంభిస్తూనే ఉన్నారు. మొబైల్ అంటే ఫోన్ ఫోన్ వాడకం ద్వారా ఎక్కువ జరుగుతూ ఉంటాయి ఇవి. ఇంతకుముందు ఆ సినిమాలో చూపెట్టినట్టు ఫోన్ నెంబర్కు ఓటీపీ పంపించి అది చేసేవాళ్ళు. ఇప్పుడు ఏకంగా వాట్సాప్ గ్రూపులలో కూడా జాయిన్ అయ్యి మేము మీకు సహాయం చేస్తాం, మేము మీకు ఉద్యోగాలు ఇస్తాము, లేదా ఇంతకు ఇంత పదింతలు ఇస్తాము అని చెప్పి నమ్మబలికి జనాన్ని మోసం చేసి మరి జనాన్ జనం దగ్గర నుంచి డబ్బులు రాబడుతూ ఆర్థికంగా నష్టాన్ని కలిగిస్తున్నారు. కాబట్టి మరి ప్రజలారా, మీరు ఇలాంటి ఫ్రీ లేదా ఒకటికి పదింతలు కల్పిస్తాము అనే వాళ్ళను ఎవరిని నమ్మకుండా మరి మీరు మీ విఘ్నతను ఉపయోగించి అలాంటి వాటిని నమ్మకుండా ఇలాంటి వాటికి దూరం ఉంటే బాగుంటుందని చెప్పేసి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి చెప్తా ఉంది SSG news TV.